ఓం మహాగణాధిపతృ నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి గ్రీవ హయగ్రీవేతి యోగేత్తస్ నిస్సర కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే చూడండి చాలామందికి ఒక్కొక్క జాతకాన్ని బట్టి పర్సనల్ చాట్ని బట్టి వారు ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుంది అందులోని ఆ దేవతకి ఆ దేవత సంబంధించిన మంత్ర జపం చేస్తే బాగుంటుందా లేకపోతే ఆ దేవత సంబంధించిన లేదా ఆ గ్రహ సంబంధించిన దానం ఇస్తే బాగుంటుందా తర్పణము చేస్తే బాగుంటుందా తర్పణము అంటే నీటితో కానీ పాలతో కానీ చేస్తూ ఉంటారు అదేవిధంగా హోమము చేస్తే బాగుంటుందా అనేటువంటిది ఉంటుంది అది ఎందుకు తీసుకుంటారు అంటే వీళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ ఒక్కొక్క జాతకానికి స్పెసిఫిక్గా ఒక్కొక్క మార్గం ద్వారా అది నల్లిఫై అవ్వడం జరుగుతూ ఉంటుంది ఆ రకంగా అది పర్సనల్ చాట్ చూడాలి మరి పర్సనల్ చాట్ అనేటువంటిది చూసుకోవాలంటే ఎవరికి వాళ్ళకి తెలిసి తెలిసి ఉండాలి లేదా ఏదైనా యాస్ట్రాలజర్ని కన్సల్ట్ చేసి ఉండాలి చేస్తుంటే వాళ్ళ లగ్నాన్ లగ్నం నుంచి లగ్నాధిపతి ఎలా ఉన్నాడు పంచమాధిపతి అంటే ఉపాసనా స్థానాధిపతి ఎలా ఉన్నాడు లేదా భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు వీళ్ళకి ఏ పర్పస్ మీద అయితే వీళ్ళు పూజ చేస్తున్నారో లేకపోతే హోమం చేస్తున్నా తర్పణం చేస్తున్నా ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసేటువంటి గ్రహ దశ నడుస్తుందా లేదా ఒకవేళ నడవనట్లయితే ఆ గ్రహ దశను అనుకూలించేలాగా ఏ దేవతకు చేసుకోవాలనేటువంటిది ఉంటుంది అయితే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే సహజంగా మీరు ఫలానా లగ్నంలో పుట్టారు ఉదాహరణకి మేష లగ్నంలో పుడితే ఎవరికి తర్పణం కానీ హోమం కానీ ఇవి చేయాలి లేదా వృషభ లగ్నంలో పుడితే ఏంటి అనేటువంటిది నేను మీకు ఒక్కొక్క ఇచ్చా నేను మీకు చెప్తాను హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ స్టేన్ ఐ హ్యాత్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బిన్ వన్ ఆఫ్ ఫియర్ ఐ హ్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజియోరపీ ఎస్పెషల్లీ బట్ ఇట్ ఇన్ వర్క్అట్ లైక్ ఐ ఎక్స్పెక్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమియోపతి ఏరియా మల్కాజ్ గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి తులాలగ్నము తులారాసి తులవారి చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చేయవలసినటువంటిది పఠనాలు చేయాలి మీరు కూడా అంటే ఏ నామస్మరణ ఏ స్తోత్ర పఠనాలు ఎక్కువగా చేయాలండి అని చెప్పి చూసుకున్నట్లయితే కాళికా అమ్మవారికి సంబంధించిన స్తోత్రము లేదా ఏదైనా గురువుల దగ్గర తీసుకున్నట్లయితే ఆ యొక్క మూలమంత్రం తీసుకోవడము మరియు విష్ణు సహస్రనామాలు ఎంత విష్ణు సహస్రనామాలు పఠనం చేస్తే అంత బాగుంటుందండి మీకు దీంతోపాటు గోధుమల్ని దానంగా ఇవ్వండి గోధుమలు ప్రధానంగా మరియు ఇక్కడ చాలామందికి సందేహం కలుగుతుంటుంది ఏమంటే బీజాక్షరాలతో కూడుకున్నటువంటిది పెద్ద గారి దగ్గర అయినా తీసుకొని చేయాలా అలా చేస్తేనే ఫలితం ఉంటుందా అని అదేమీ లేదు మీకు గనక పుణ్యం కొద్దీ ఏదైనా గురువు గారి దగ్గర మీకు ఖాళీ మంత్రం లభించింది చక్కగా చేరు ఎటువంటి సందేహం లేదు అలా కాకుండా మీరు కాళికాదేవికి సంబంధించిన అష్టోత్తరాలు స్తోత్రాలు ఉంటాయి ఆ రకంగా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటే ఒక పూజా విధానం కానివ్వండి ఒక దేవతని ఆరాధిస్తున్నాము ఒక దేవతను ఉపాసన చేస్తున్నాము అంటే అర్థం ఏమిటంటే మీరు ఏదో ఆ కూర్చున్న పది నిమిషాలు అరగంట ఒక గంట పూజలో కూర్చున్నంత సమయం మాత్రమే తలుచుకోవడం కాదు మీ నిత్య జీవితంలో అడుగు అడుగున చేసే ప్రతీ పనికి అమ్మవారికి చెబుతూ లేదా మహావిష్ణువుకి చెబుతూ చేస్తుండాలి అది నిజమైనటువంటి ఉపాసన ఒక చిన్న భోజనం చేస్తున్నాం అనుకోండి ఉదాహరణకి స్వామి నీ యొక్క అనుగ్రహంతో అమ్మ నీ యొక్క అనుగ్రహంతో నేను ఇవాళ చక్కగా తినగలుగుతున్నాను చూస్తున్నప్పుడు కూడా అబ్బా నీ యొక్క అనుగ్రహంతో నేను చక్కగా అన్నీ నాకు కనబడుతున్నాయి చక్కగా నిద్రపోగలుగుతున్నాను చక్కటి కుటుంబం ఉంది అలా ఎప్పుడు నిరంతరం స్మరించుకుంటూ ఉంటే వెన్నంటే ఉంటుంది అమ్మవారు మనకి గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ గోధుమలు దానం ఇవ్వాలని చెప్పాను ఆదివారాలు కానీ ముఖ్యంగా సూర్యుడు భగవానుకు సంబంధించిన కొన్ని తిథులు ఉంటాయి సప్తమి తిథి ఆ రోజుల్లో ఇస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది అది కేజింబావు గోధుమలు ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇస్తే కూడా మీ డిజైర్స్ ఫుల్ఫిల్మెంట్ అంటారు చూడండి చాలా ఒక్కొక్క వ్యక్తికి ఒక డ్రీమ్ ఉంటుంది ఎందుకో అర్థంగా దాగిపోతూ ఉంటుంది అది ఒక ప్రయత్నం చేస్తే ఆఖరి వరకు ఆగిపోవడం మధ్యలో ఆగిపోవడం అసలు ప్రారంభించడమే అవ్వకపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి అటువంటి వారు ఈ యొక్క పఠనం ముఖ్యంగా కాళికా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేస్తూ ఒక్కొక్కసారి ఏం జరుగుతుంటుందంటే మిమ్మల్ని గైడ్ చేసే వాళ్ళే ఒక్కొక్కసారి ఆపుతుంటారు ఎందుకు అంటే ఈ తులాలగ్నానికి మూడు ఆరు అధిపతి గురువుకి వస్తుంది గైడ్ చేసే వాళ్ళే పాప సంబంధంగా మిస్గైడ్ అవుతూ ఉంటుంది వీళ్ళకి అలాంటప్పుడు దత్త చరిత్ర పారాయణం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఆకి ఇబ్బంది నుంచి బయటపడడం జరుగుతుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు వాళ్ళ అడ్నం తెలియదు వాళ్ళ రాశి కూడా తెలియదు అప్పుడు ఏం చేయాలి జనరల్గా చేసుకునేవి కొన్ని ఉంటాయి జన్మజాతకం తెలిసి వాళ్ళు తీసుకునే దీన్ని బట్టి ఉంటుంది ఇది రెండు రకాలుగా ఉంటుంది ఒకటి మీకున్న సమస్యని బట్టి రెండవది మీకు సమస్య కాకుండా జనరల్గా చేసుకునేటువంటి పద్ధతి నేను రెండు విషయాలు చెప్తాను ఒకటి నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోవడం నిత్యము సూర్య నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడం ఇక్కడ మూడు విషయాలు ఎట్ ఎ సేమ్ టైం ఇక్కడ మూడు విషయాలు ఒకటేసారి జరుగుతాయి ఎలాగా అంటే ఒకటి సూర్యుడిని స్తోత్రిస్తున్నాము ఆదిత్య హృదయంతో సూర్యభగవాన్ని నమస్కరిస్తున్నాము సూర్యుడు అగ్నిస్వరూపం అంటే సూర్యుడిని నమస్కరిస్తున్నామంటేనే ఒక హోమం చేస్తున్నట్టుగా యజ్ఞం చేస్తున్నట్టుగా సూర్యుడికి నీళ్ళు వదులుతున్నామంటే తర్పణం జరుగుతున్నట్టుగా దీంతో పాటు మీరు ఆదివారం నాడు కానీ సప్తమి వచ్చినప్పుడు కానీ సూర్యుడి యొక్క నక్షత్రాలు అంటే కృత్తిక ఉత్తరా ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల్లో కానీ మీరు గోధుమలు దానంగా ఇచ్చినట్లయితే మీ జన్మజాతకం తెలియదు కాబట్టి నాలుగు విషయాలు చేస్తున్నారు దానం ఇస్తున్నారు సూర్య నమస్కారం చేసుకుంటున్నారు అర్ఘ్యం వదులుతున్నారు పారాయణం చేస్తున్నారు ఆదిత్య హృదయం దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు ఏదైతే పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఒకవేళ నెగిటివ్గా వస్తున్నట్లయితే ఆ నెగిటివ్గా వస్తున్నటువంటి కర్మ అది అక్కడికట్లా ఏదైతే ఆ ప్రభావం చూపిస్తూ మీకు ఇబ్బంది కలుగుతుందో ఆ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక రెండవది లలితా సహస్రనామాలు మరియు పితృదేవత సంబంధించిన ఆరాధన అంటే ఎలాగండి మీకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఏమీ తెలియవు అప్పుడు ఏం చేయాలంటే దేవీ భాగవతంలో అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి తిథులు కొన్ని ఉన్నాయి దాని తర్వాత ఇంకో రెండు తిథులు కొంతమంది పెద్దవాళ్ళు చేర్చారు అనుకోండి అవి ఏమిటి అంటే ఒకటి చతుర్దశి అష్టమి నవమి ఈ మూడు తిథుల్లో నా యొక్క అనుగ్రహం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా దగ్గరగా ఉంటుందట ఆ సమయంలో ఎవరైతే దేవీ భాగవత పారాయణం కానీ చండీ సప్తశతి కానీ ముఖ్యంగా లలితా సహస్రనామాలు కానీ ఎవరైతే పఠనం చేస్తారో అంటే బాగా తీవ్రమైనటువంటి కష్టంలో ఉన్నారు లేకపోతే బాగా తీవ్రంగా ఆగిపోయింది ఏదైనా ఒక విషయం రోజుకి ఇరవై ఏడు సార్లు కనుక ఈ తిథుల్లో కనుక చేయగలిగితే మీకున్నటువంటి పూర్వజన్మ పాపకర్మ దగ్ధం అవుతుంది దాని ద్వారా మీరు ఇప్పుడు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది మరియు మొత్తం ఐదు తిథులు అన్నారు కదండి మూడే చెప్పారు కదా అంటే తర్వాత చేరినటువంటివి అమావాస్య పౌర్ణమి కూడా అమావాస్య పౌర్ణమి చేస్తే కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా చాలా ఎక్కువగా వస్తుంది ఇక పితృదేవత సంబంధించినవి కూడా చేయాలని చెప్పి చెప్పాను అదేమిటి అంటే ముఖ్యంగా అమావాస్యల సమయంలో కానీ మీ యొక్క పితృదేవతలకు సంబంధించిన తిథుల్లో కానీ మీరు అంటే వాళ్ళు గతించినటువంటి తిథుల్లో కానీ మీరు స్వయం పాకము అంటారు అంటే ఒక కిలోనో రెండు కిలోలో ఐదు కిలో మీకు తోచినంత మీ స్తోమతను బట్టి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉప్పు చింతపండు మిరపకాయలు ఈ రకంగా వండుకునేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో ఒక వ్యక్తి చక్కగా ఇంట్లో వంట వండుకోవడానికి గల సామాగ్రిని మీరు మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితులకి పితృదేవతల కోసం అన్నట్టుగా ఇచ్చినట్లయితే ఇది కూడా మీ జన్మజాతకంలో ఏదైతే శత్రు సంబంధించినటువంటి భావం బాగా యాక్టివేషన్ అయి మీరు ఇబ్బంది పడుతున్నటువంటి అంశము చేత్తో తీసేసినట్టుగా ఆ యొక్క ప్రాబ్లం అనేటువంటి తగ్గుతుంది అయితే ఇది చాలామంది ఎన్నిసార్లు చేయాలండి అని అడుగుతూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి నిరంతరము చేయండి ఎప్పుడైతే మీరు దేవతా కార్యాలు కానీ హోమాలు కానీ యజ్ఞాలు కానీ తర్పణాలు కానీ లేనట్లయితే దానము కానీ మీరు ఎంత చేస్తూ ఉంటారో గుర్తుపెట్టుకోండి మనం ఎన్ని ఖర్చు పెట్టినా ఒక ఒక జీవుడు అంటే ఒక మనిషి జన్మ ఎత్తినప్పటి నుంచి తన తుది శ్వాస అంటే ఆఖరి శ్వాస వరకు కూడా ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాడు ఖర్చు పెట్టేస్తాడు కానీ ఏది కూడా మన వెంట రాదు కేవలం భగవత్ సంబంధించినటువంటిది పరోపకారం చేసినటువంటి పరోపకారంగా ఉపయోగించిన ధనం సంబంధించిన పుణ్యము మాత్రమే మన వెంట వస్తుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి లేదా గో సేవ గోవులకు వెళ్ళి సేవ చేస్తే కూడా అది పుణ్యంగా వస్తుంది కాబట్టి ఇది చేయండి ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ అంతర్దశ నడుస్తుంది గోచారంలో ఎలా ఉంది ఇవి ఏమీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు తెలియకుండానే సకల దేవతల యొక్క అనుగ్రహము ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది శ్రీమాత్రే నమ